నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, క్రోధినామ సంవత్సరం మొదలైపోయింది. మొదలవుతూనే వసంత నవరాత్రులు కూడా మొదలవుతాయి. 9వ రోజు అట్టహాసంగా శ్రీరామనవమి వేడుకలు కూడా జరుగుతాయి. ఈసారి ఇంకా అద్భుతంగా చేసుకోవాలి, ఎందుకంటే స్వామి వచ్చేసారు వారింటికి.
<laughs>
సో ఫస్ట్ శ్రీరామనవమి కాబట్టి ఇంకా అద్భుతంగా చేసుకోవాలి.
అవును.
అయితే ఈ వసంత నవరాత్రులు కూడా చైత్రమాసంలో వచ్చేటటువంటి ఈ నవరాత్రుల్ని ఎలా చేసుకోవాలి? ఆబ్వియస్ గా దుర్గాదేవి అనుగ్రహం కోసమే చేసుకుంటాం కాబట్టి, మరి ఇప్పటి వరకు ఎప్పుడు అలవాటు లేదు, మేము చేసుకోవచ్చా, అసలు ఎలా చేసుకోవాలి అనే వాళ్ళకి మీ ఆన్సర్.
తప్పకుండా చేసుకోవాలి వసంత నవరాత్రులు. ఎందుకనంటే ప్రకృతి కూడా ముందు రాముల వారి కళ్యాణం చేసి మిగతా పనులన్నీ చేస్తుంది. <laughs> చూడు అసలు వసంత నవరాత్రులు అప్పుడే రావడం, రాముల వారు కూడా అప్పుడే పుట్టడం. ఈ ఉగాది నుంచే మనము వసంత నవరాత్రులు అనేవి మొదలు పెట్టేసుకుంటాం. చక్కగా ఆ రోజు ఎలాగో మనం తప్పకుండా పూజ చేసుకుంటాం, తప్పకుండా ఇంటిల్లిపాదికి స్పెషల్స్ అన్ని వండుకుంటాం, స్వామికి కూడా మంచి నైవేద్యం అనేది సమర్పించుకుంటాం. అయితే 9వ రోజు ఎప్పుడైతే రాముల వారి కళ్యాణం అవుతుందో తప్పకుండా గుడికి వెళ్ళి అక్కడే భోంచేసే అలవాటు కూడా ఉంటుంది. ఈ మధ్యలో మనం ఈ 7 రోజులు మనం చేయాల్సింది, మొదటి రోజు నుంచి మనము రామరక్షా స్తోత్రం ఒకటి, అలాగే మీకు కుదిరితే కనుక నామ రామాయణం అని ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, అప్పుడే అయిపోయింది అనిపిస్తుంది మనకి చదువుకుంటూ ఉంటే, చాలా ఈజీగా ఉంటుంది.
అవును, చాలా సింపుల్గా
అదొకటి చదువుకోవడం. హనుమాన్ చాలీసా తప్పకుండా 3 సార్లు చదువుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ 9 రోజులు కూడా చాలా మంచిది.
9 రోజులు కూడా
మీకు ఎవరైనా మీ పిల్లలు చక్కగా మాట వినాలి, ఇప్పుడు ఎగ్జామ్స్ టైంలో మంచిగా పాస్ అవ్వాలి, మంచి కాలేజెస్లో వాటిలో సీట్లు రావాలనుకున్న వాళ్ళందరూ కూడా ఈ 9 రోజులు రామరక్షా స్తోత్రము, హనుమాన్ చాలీసా అస్సలు వదలకండి.
ఓకే,
రాముల వారికి ప్రత్యేకంగా పూజలు చేసుకోండి. తప్పకుండా మంచే జరుగుతుంది మనకి. ప్రకృతి కూడా హర్షిస్తుంది మనం చేసిన పనికి. ఎందుకంటే చూడండి, ఉగాది కొత్త సంవత్సరం కదా, అప్పుడే రాముల వారి కళ్యాణం కూడా తనలో ఆ రోజే చేసుకునేటట్టుగా మన పెద్దవాళ్ళు కూడా చేశారు.
అవును.
రామయ్య తండ్రి కూడా ఫస్ట్ ఆయన కళ్యాణంతోనే మొదలవ్వాలి, ఈ కళ్యాణంతో చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి నిజంగా మనం దండం పెట్టుకోవాల్సింది ఎవరికి ఈ సందర్భంగా అంటే రామదాస్కి.
ఆయనే కదా బయట బయట కళ్యాణం చేయాలి, ఊరి వారందరూ చూసేటట్టుగా కళ్యాణం జరగాలని చెప్పి ఆయన చెప్పింది. ఆయనను కూడా తలుచుకుంటూ చక్కగా రాముల వారికి పూజ చేసుకోవడం. అయితే రాముల వారు అసలు ఎవరి అవతారము అని అంటే కనుక లలితా పరమేశ్వరి దేవే రాముల వారిగా పుట్టారు అని చెప్పి అంటూ ఉంటారనమాట. అంటే మాయ అంటే ఎవరు? విష్ణుమూర్తే కదా.
అవును.
ఆ విష్ణుమూర్తే మళ్ళీ రాముల వారిగా, అంటే రాముల వారిగా పుట్టారు.
లలితమ్మ, రాముల వారు.
అయితే అందుకే లలితా అమ్మవారిని చూసిన మీరు అసలు చూపు తిప్పుకోలేరు మీరు ఎప్పుడన్నా లలితా అమ్మవారిని చూస్తే.
చాలా అందంగా ఉంటుంది.
అలాగే రాముల వారిని కూడా చూస్తూ ఉన్న కొద్దిగా చూస్తూనే ఉండాలనిపిస్తుంది.
అవును. పుంసాన్ మోహన రూపాయ.
అలా <chuckles> అలాగే ఉంటాడు లక్ష్మణ స్వామి కూడా.
అమ్మో. అవును.
కానీ ఎక్కడో కొంచెం రాముల వారు ఇంకా బాగున్నారు కదా అనిపిస్తుంది నాకు. <laughs> చూస్తా అనమాట.
అవును.
అసలు ఇద్దరు ఒకలా ఉంటారా అన్నదమ్ములు అనిపిస్తే బొమ్మ చేసేవాళ్ళు కూడా అంత ముగ్ధ మనోహరంగానే తీర్చిదిద్దుతారు లక్ష్మణ స్వామిని కూడా. కానీ రాముల వారి మీద నుంచి పక్కకి ఎక్కడ చూపు మరలదు ఇంకా.
ఎందుకంటే మనం రామదృష్టితో చూస్తాం కదా, అందుకేమో నాకు అలా అనిపిస్తుంది కదా.
అదే <laughs> ఒకంత రాముడు అంటే ఇష్టం <laughs>
రాముడు రాముడే కదా, లక్ష్మణుడు కూడా ఆబ్వియస్ గా, కానీ మన దృష్టి అమ్మ రాముడిని చూస్తున్నాం చాలా అయిపోయింది, అమృతమయం.
<laughs> అది అది కాబట్టి అట్లా రాముల వారి లలితా అమ్మవారి కనుక లలితా సహస్రం చదువుకుంటే కూడా ఈ వసంత నవరాత్రుల్లో చాలా మంచిది, చిగురింపజేస్తుంది. మన ఎప్పుడైనా కూడా మనకి పని అవ్వదు అనిపించిన ఏ పనైనా కూడా అయ్యో అవుతుంది అనే ఆశని చిగురింపజేస్తుంది అమ్మవారు. తప్పకుండా మీరు ఎవరైనా సొంత ఇల్లు కావాలి అన్నా కూడా, లేదు మేము మంచి ఉద్యోగం కావాలి, ఈ సంవత్సరం అయిపోతుంది ఇంకా జాబ్కి వెళ్తున్నాం అనుకునే వాళ్ళు కానివ్వు, ఇలా ఏ పని స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా, ఆగిపోయింది మోడుబారిపోయింది ఇంకా పని మొదలవ్వదు అనుకున్నవి ఏవైనా కానివ్వు, ఇప్పుడు గనక ఈ 9 రోజులు గనక తప్పకుండా లలిత అమ్మవారి సహస్రం, రాముల వారిది రామరక్షా స్తోత్రం, హనుమాన్ చాలీసా ఈ 3 చదువుకుంటే చాలా మంచిది. మీరు ఇంకా మీరు ఏం చేస్తారంటే రాముల వారి కళ్యాణానికి వెళ్తాం కదా మనము, తమలపాకుల మాలేమో ఆంజనేయ స్వామికి, రాముల వారికేమో తులసి మాల ఒకటి, లేదు అంటే గనక మీకు ఇంకా గన్నేరు పూలు ఉన్నాయనుకో, పింక్ కలర్ గన్నేరు పూలు ఉంటాయి, అవి సమర్పించినా కూడా చాలా మంచిది అనమాట. కాబట్టి అలా మీరు ఏమైనా కూడా అలా స్పెషల్గా దండలు అనేవి సమర్పించండి రాముల వారు. ఎందుకంటే మనం దండ వేస్తే ఆయన అండగా ఉంటాడట మనకి. అందుకే మనం పూలని దండగా అల్లి ఎందుకు వేస్తున్నామంటే, నాయన దండను సమర్పిస్తున్నాం మాకు అండగా ఉండు అని చెప్పి అనమాట. చక్కగా అందరికీ కూడా దండలు ఇవ్వండి, తప్పకుండా సమర్పించండి, అలాగే మంచి జరుగుతుంది అనమాట.
తప్పకుండా.
తప్పకుండా ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఇష్టం కాబట్టి చక్కగా చిన్నగా తమలపాకుల మాల కూడా స్వామికి సమర్పించండి ఆ రోజు కళ్యాణం అప్పుడు. తప్పకుండా అందరూ ఎంజాయ్ చేయండి రాముల వారి కళ్యాణాన్ని.
డెఫినెట్లీ. రామనవమికి ప్రత్యేకించి మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకోవాలి వివరంగా.
తప్పకుండా.
అయితే ఈ నవరాత్రులు అంటే ఆబ్వియస్ గా ఈవినింగ్ టైమ్సే మనం చేసుకోవాలి కాబట్టి పూజ ఈవినింగే చదువుకోమంటారా అక్క?
అవును అవును.
అంటే ఒకటి మనం ఈవినింగ్ చేసుకున్నా మంచిదే, పొద్దున చేసుకున్నా కూడా మంచిదే. అంటే ఎప్పుడైనా కూడా మనం పొద్దున మాట చేసే పూజకి అంటే మనం భోజనం చేసేస్తాం కదా, ఎవరైనా ఉపవాసం ఉండి పొద్దున్న అన్నం తినకుండా చేసుకుంటా అంటే సాయంత్రం చేసుకోవచ్చు, నవరాత్రులు కాబట్టి. లేదు అంటే కనుక మేము ఆఫీస్కి వెళ్ళిపోతామండి అంటే పొద్దున్న పూట కూడా చేసుకోవచ్చు అనమాట చదివి. లేదు ఇంకా మీరు సాయంత్రం పూట అటు చంద్రుడి సమక్షంలో చదివితే ఈ 9 రోజులు చాలా మంచిది. నవరాత్రులు కూడా చాలా పవర్ ఉంటుంది యూనివర్స్లో. తప్పకుండా చంద్రుడి కింద కూర్చొని కనుక మీరు లలిత సహస్రం చదివేది కనుక మీరు చేసుకుంటే ఈ 9 రోజులు చాలా మంచిది. అమ్మవారు చక్కగా సంకల్పం చేత మాత్రం చేతనే మీకు పని అయ్యేటట్టుగా చేస్తారు అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్. సో ఆడవాళ్ళు కాబట్టి ఏదైనా అడ్లు ఉన్న వాళ్ళు, అడ్డు వచ్చింది ఇప్పుడు 9 రోజుల్లో వస్తుంది అనే ఇది ఉన్నప్పుడు లాస్ట్ 3 days చేసుకోవటం అట్లా ఏమైనా చేయొచ్చా అక్క?
చేసుకోవచ్చు. లాస్ట్ 6 days చేసుకోవచ్చు, లాస్ట్ 3 days చేసుకోవచ్చు. అది కాదు ఏది లేదు మాకు శ్రీరామనవమికే నీళ్లు ఉన్నాయంటే ఆ రోజు కూడా చదువుకోవచ్చు. ఒక్కసారి చదివితే ఎక్కడికి పోదు, ఆ పుణ్యం మన దగ్గరికి వస్తుంది. కాబట్టి తప్పకుండా చేసుకోండి. ఎవరికైనా అడ్డొస్తుందేమో అని చెప్పి ఆపేయకండి. ఫస్ట్ 3 రోజులు మామూలుగా ఈ రోజు చేసుకుంటాం ఈ రోజు చేసుకుంటాం అనుకుంటూ చేసేసుకోండి.
చేసేసుకోండి, చేసేసుకోండి.
<laughs> ఎప్పుడు అడ్డొస్తే అప్పుడు వదిలేసేయండి. ఇంట్లో కలపని వాళ్ళు ఎవరన్నా ఉంటే చక్కగా మీ వారు వాళ్ళు కనీసం స్వామివారికి పూజ చేయొచ్చు. ఎక్కడన్నా మీరు ఏ యూట్యూబ్లోనో పెట్టుకున్నా పూజ చేసుకోవచ్చు. లేదు కలిపే పరిస్థితి ఉంది అని అంటే కనుక మారు నీళ్ళు అయ్యేదాకా మళ్ళీ కామ్గా ఉండడం ఉత్తమం. అంతకంటే మనం చేయగలిగింది ఏముంది ఇంకా.
ఏముంటుంది, కరెక్ట్. <chuckles> వసంత నవరాత్రులు అయితే మాకు అలవాటు లేదు అనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు కదా అక్క, అమ్మవారి ఆరాధన చేయడానికి అలవాటు ఏం లేదు.
అలవాటు చేసుకోవాలి. ఈ రోజు ఎప్పుడైనా మీకు అలవాటు లేదు, ఈ అలవాటు చేసుకోండి తప్పకుండా.
<chuckles> <laughs>
ఎందుకు అనంటే ప్రకృతి నవరాత్రుల్లో చాలా తేజోవంతంగా ఉంటుంది, అమృతమయంగా ఉంటుంది. చాలా వెయిట్ చేస్తూ ఉంటుందట ప్రకృతి కూడా, ఎప్పుడొస్తుంది ఇంకా వసంత నవరాత్రులని, లేదా ఆషాఢ మాసం ఎప్పుడొస్తుంది అని చెప్పి. మీరు గమనించండి, మామూలుగా మీరు గుడికి వెళ్ళారనుకో మనం అలసిపోతాం. అదే రాముల వారి కళ్యాణం రోజు ఎండ తాకిడి బాగా ఉంటుంది, వెళ్తాము, కళ్యాణం అంతా చూసేసుకుంటాము, వచ్చిన తర్వాత అలసట ఏం అనిపించదు.
<chuckles> <chuckles> అనిపించదు.
బాగా రష్గా ఉందండి, ఎంతమంది జనాలు అందరూ వచ్చేసారని చెప్పి వాళ్ళ గురించి మాట్లాడుకుంటాం, కానీ అలసట గురించి మనకేం అనిపించదు.
అవును.
ఏదో సాయంత్రం పూట దాకా పడుకున్నా కూడా అంత అలసిపోయాము ఎండలో తిరిగి అనేది అంత అనిపించదు. మామూలుగా మీరు గుడికి వెళ్ళి రండి అలసట అనిపిస్తుంది, మన నెగటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది అక్కడ, కాబట్టి మనం అలసిపోతాం. కానీ ఇక్కడ మీరు అలసిపోరు ఈ మన కళ్యాణానికి వెళ్ళినప్పుడు. కాబట్టి ఎనర్జీ అనేది మనకి ప్రకృతి నుంచే వస్తుంది.
వస్తుంది. రైట్.
కాబట్టి ఈ 9 days అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ అలవాటుగా చేసుకుని రాముల వారిని పూజించండి.
బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా తెలియజేశారు అక్క. Thank you so very much. నమస్తే.
నమస్తే.